హాయ్ ఫ్రెండ్స్, అందరికి కూడా నమస్కారం. మరి డిసెంబర్ 31న రాత పరీక్ష అయితే జరగనున్నది. 1896 పోస్టులకైతే నోటిఫికేషన్ పడినటువంటి విషయం మీకు తెలిసిందే. సో పశు సంవర్ధక శాఖ సంబంధించిన సహాయకుల పోస్టుల హాల్ టికెట్లు అయితే మనకు అందుబాటులో ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశు సంవర్ధక శాఖ సహాయకుల పోస్టులు భర్తీకి డిసెంబర్ 31న జరగనున్న రాత పరీక్ష హాల్ టికెట్లను అయితే మరి అందుబాటులో ఉంచడం జరిగింది. వాటిని వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి లింకును కూడా మీకు ఈ యొక్క వీడియో కింద కూడా ఇవ్వడం జరుగుతుంది. అక్కడ నుండి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖ సబార్డినేట్ సర్వీస్లో రెగ్యులర్ ప్రాతిపదికన అయితే 1896 పశు సంవర్ధక సహాయక ఖాళీలను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశు సంవర్ధక శాఖ నోటిఫికేషన్ జారీ చేసిన విషయం తెలిసిందే. ఎంపికైన అభ్యర్థులు రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల్లో విధులు నిర్వర్తించాల్సి ఉంటుంది. కంప్యూటర్ ఆధారిత పరీక్ష, రూల్ ఆఫ్ రిజర్వేషన్, గోపాలమిత్ర సూపర్వైజర్గా పనిచేసిన అభ్యర్థులకు వెయిటేజ్ తదితర ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. సో ఫ్రెండ్స్, మరి మరింత సమాచారం కోసం ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా కొత్త వారైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, మరి thank you.